చీపురుపల్లి గ్రామం 1, 2, 3, 4, 5వ సచివాలయాల పరిధిలో మేము సిద్ధం మా బూత్ సిద్ధం అనే కార్యక్రమంలో పాల్గొన్న చీపురుపల్లి నియోజకవర్గం జేసీఎస్ బూత్ కమిటీల ఇన్ఛార్జ్ వలిరెడ్డి శ్రీనివాస్ నాయుడు, మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు ఇప్పిలి అనంత్, మండల జేసీఎస్ ఇన్ఛార్జ్ సువ్వాడ అప్పలనాయుడు, మాజీ జడ్పీటీసీ సభ్యులు మీసాల వరహాల నాయుడు, యువ నాయకులు బెల్లన వంశీకృష్ణ, వైఎస్ ఎంపీపీ ప్రతినిధి మరియు పట్టణ వైఎస్ఆర్ అధ్యక్షులు ప్రతివాడ రాజారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మేము సిద్ధం మా బూత్ సిద్ధం అనే కార్యక్రమం ద్వారా బూత్ కమిటీలు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, వాలంటీర్లు, సోషల్ మీడియా టీం వాళ్ళందరినీ ఆయా బూత్లకు అనుసంధానం చేసి ప్రతి ఓటర్కు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందించిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించి మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే ప్రజలకు అన్ని రకాలుగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందుతాయని వాళ్లకు వివరించాలని అన్నారు. ఈ ఎన్నికల్లో బూత్ కమిటీలు క్రియాశీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీల ద్వారా పథకాలు కావాలంటే లంచాలు ఇచ్చిన వారికి ఇచ్చేవారని, అలాగే చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికల ముందు మేనిఫెస్టోలో సుమారు 600 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక ప్రజలను మోసం చేసిన సంగతి మళ్లీ ప్రజలకు గుర్తు చేసి వివరించాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుతుందని ప్రజలకు వివరించాలని తెలిపారు. అవినీతి లేకుండా ప్రజల ఇంటి వద్దకే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ప్రజలకు వివరించాలని తెలిపారు. ఆయా వాలంటీర్ల పరిధిలో 70% దాటి వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు పడే విధంగా ప్రజలను మోటివేట్ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చీపురుపల్లి ఎంపీటీసీలు గెరడి రామదాసు, ఇప్పిలి సూర్యప్రకాష్, కోరుకొండ దాలయ్య, ముళ్ళు పైడిరాజు, కోసిరెడ్డి రమణ, 20వ వార్డు మెంబర్స్, ముఖ్య నాయకులు, చీపురుపల్లి నియోజకవర్గ social media co convener Prabhat Kumar, సచివాలయ జేసీఎస్ కన్వీనర్లు, గృహ సారథులు, బూత్ కమిటీ సభ్యులు, వాలంటీర్లు, వార్డు మెంబర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము సిద్ధం, మేము సిద్ధం, గట్టి చెప్పండి. మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం,
ఆయన ఆయన ఆయన.
మేము సిద్ధం, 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 మేము సిద్ధం. Okay, thank you. మేము సిద్ధం, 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 మేము సిద్ధం. Okay, thank you. మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం.
మేము సిద్ధం, మేము సిద్ధం. గట్టి చెప్పండి రా. మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం.
ఆయన ఆయన ఆయన.
మేము సిద్ధం, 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 మేము సిద్ధం. ఓకే.